హాయ్ అండి, ఈరోజు hand model cutting and stitching. ఈ మోడల్ హ్యాండ్ అండి, ఇది ఎలా కట్ చేయాలో ఇప్పుడు ఫస్ట్ వీడియోలో చూద్దాం. నార్మల్ హ్యాండ్ తీసుకొని సేమ్ మనం ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పీస్ తీసుకోండి. అది పొడవు పదిహేను అంగుళాలు పొడవు ఉండేలా చూసుకోండి. ఇలా ఎనిమిది అంగుళాలు వెడల్పు అలా చూసుకొని దాన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. పదిహేను అంగుళాలు వైపుకి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక మన వైపుకి ఫోల్డింగ్ ఉండాలి. అక్కడ త్రీ ఇంచెస్ పెట్టండి పై భాగంలో, కింద భాగంలో సెవెన్ ఇంచెస్ పెట్టండి. సెవెన్ త్రీని లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత కటింగ్ చేసుకోండి. క్రాస్గా కనిపిస్తుంది. ఇలా క్రాస్లో తొమ్మిది అంగుళాలు వస్తుంది. అంగుళం అంగుళానికి మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే అది మనం చిన్న చిన్న కుర్చీలు పెట్టడానికి అనమాట. కుర్చీలు పెట్టేటప్పుడు రెండు పక్కల కూడా ఒకేలా రావాలి కాబట్టి డబుల్ ఫోల్డింగ్ మీద మార్కింగ్ చేసుకుని దానికి చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోండి. రెండు భాగాలను కలిపి కట్స్ ఇచ్చుకోండి. ఎక్కువ ఇవ్వకండి, చిన్నగా ఇవ్వండి. తర్వాత ఓపెన్ చేసుకొని స్ట్రైట్గా ఉండే భాగాన్ని చిన్నగా ఫోల్డింగ్ చేసి పాదమంచి ఉండేలా స్టిచ్ చేయండి. అలా పై భాగం ఫోల్డింగ్ చేసి ఇప్పుడు పై భాగంలో లేస్ వేయండి. లేసు స్ట్రైట్గా ఉండే భాగం వైపుని లేస్ వేయండి. లేస్ వేసిన తర్వాత మన వైపుకు ఉండేలా ఇలా చిన్న చిన్న కుర్చీలు పెట్టండి. క్రాస్లో మనం కట్స్ ఇచ్చాం కదా, ఆ కట్స్ ఒక్కొక్క దాన్ని కలుపుకుంటూ వెళ్ళాలి. సేమ్ అటు ఎలా అయితే మనం వేసామో ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ఈ వైపు మరొక వైపు కూడా అలాగే ఫోల్డింగ్ ఉండేలా వేయండి.
పెట్టుకుని నార్మల్ హ్యాండ్కి చిన్నగా ఫోల్డింగ్ చేయండి. మన ఇష్టమండి, పైపింగ్ చేయడం కూడా చేసుకోవచ్చు. చేసుకోండి. ఇప్పుడు పై భాగంలో అలా ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ భాగాన్ని త్రీ ఇంచెస్ పెట్టుకోండి. అలా త్రీ ఇంచెస్ పెట్టుకుని చిన్న కట్ ఇవ్వండి. త్రీ ఇంచెస్ పెట్టి అలా కట్స్ ఇవ్వండి. పోతూ వెనక భాగం రెండు వైపులు కూడా అలాగే కట్స్ ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత ఓపెన్ చేసి చిన్న భాగం మనకి త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా డబుల్ ఫోల్డింగ్ మీద, లేస్ చిన్న భాగం వైపు సోలార్ దగ్గర నుండి చెయ్యి పై భాగం నుండి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం పైన తయారు చేసుకున్న క్లాత్ని అటాచ్ చేయండి. త్రీ ఇంచెస్ పెట్టాం కదా, దానికి ఇరువైపులా ఉండేలా చూసుకోండి. మధ్య పాయింట్ మనకి అర్థం కావడం కోసం ఇరువైపులా అంగుళం అంగుళం పెట్టుకొని అది మనకి మోడల్ తయారు చేసేది మూడు అంగుళాలు వస్తుందన్నమాట. మూడు అంగుళాలు దానిపైన పెట్టి కుట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్ రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి కొత్త వాళ్ళు. Thank you for watching friends.